మనం స్కాన్స్లో ఒకదాని తర్వాత ఒకటి డీటెయిల్గా వీడియోస్ చూద్దాము. pregnancy స్కాన్స్ గురించి అనుకున్నాం కదా, అందులో మనం ఫస్ట్ చేసే స్కానింగ్ ఏంటి? Early pregnancy scan. So మనం ఈరోజు early pregnancy scan గురించి మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Early pregnancy scan అంటే ఏంటి? ఆబ్వియస్గా pregnancy లో స్టార్టింగ్ స్టేజ్లో చేసే స్కానింగ్. దీన్ని మనం ఏమంటాము? Viability scan or dating scanning అంటాం. ఎందుకంటాము? వయబిలిటీ అంటే లైఫ్ ఉందా లేదా pregnancy లో, అంటే ఏర్పడే బేబీలో లైఫ్ ఉందా లేదా అని ఒకటి తెలుసుకుంటాము. అండ్ మనకి మెయిన్గా డేటింగ్ scan అని ఎందుకంటాము అంటే, మనకి pregnancy స్కాన్స్ చూసుకునేటప్పుడు ఎర్లీ pregnancy లో చేసిన డేట్స్ మనకి డెలివరీ డేట్స్గా పరిగణించడానికి పనికొస్తాయి అన్నమాట. కొంతమందికి రెగ్యులర్ సైకిల్స్ ఉంటే వాళ్ళ ఎల్ఎంపీ డేట్ బట్టి మనం ఈడీడీ డేట్ క్యాలిక్యులేట్ చేసుకుంటాం. అదే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండి pregnancy కన్ఫర్మ్ అయిన వాళ్ళకి ఏంటి అంటే డేట్స్ సరిగ్గా చెప్పలేరు. సో ఇలాంటప్పుడు మనకి ఎర్లీ pregnancy scan లో వచ్చిన డెలివరీ డేట్ని మనము ఫైనల్గా డెలివరీ డేట్ తీసుకోవడానికి పరిగణిస్తామన్నమాట. ఎందుకంటే లేట్గా చేసే స్కానింగ్లో ఫస్ట్ ట్రైమిస్టర్లోనైతే ఒక మన డెలివరీ డేట్కి ఒక 4-5 డేస్ అటు ఇటుగా వస్తుంది. అదే సెకండ్ ట్రైమిస్టర్ 4 to 6 మంత్స్కి వెళ్ళిపోయేటప్పటికి మనకి యాక్చువల్ డేట్ కంటే కూడా ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు వేరియేషన్ వచ్చేసేస్తుంది అనమాట. అదే మనకి థర్డ్ ట్రైమిస్టర్లో 7th month నుంచి 10th month 9th month మధ్యలో తీసే scan లో మనకు ఆల్మోస్ట్ 2 to 3 weeks dates తేడా వచ్చేసేస్తాయి అనమాట. సో మీకు ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండి డేట్స్ అటు ఇటుగా వస్తున్నట్లు అయితే మీ ఎల్ఎంపీ డేట్ కన్ఫామ్గా లేనప్పుడు ఈ డేటింగ్ scan లో వచ్చిన అంటే ఎర్లీ scan లో వచ్చిన డేట్ని మనం డెలివరీ డేట్గా పరిగణిస్తామన్నమాట. సో ఇది మెయిన్ పర్పస్ ఈ scan కి అనమాట, వయబిలిటీ చూసుకోవడానికి, డేటింగ్ చూసుకోవడానికి. సో ఈ scan ఏ టైంలో చేస్తారంటే యూజువల్గా మనకి pregnancy కన్ఫామ్ అయిన తర్వాత మనకి ఎల్ఎంపీ డేట్ నుంచి చూసుకుంటే సుమారుగా 7 to 8 వీక్స్లో ఈ scan చేస్తామన్నమాట. కొంతమందికి ఏదన్నా బ్లీడింగ్ కనిపించడం కానీ, కడుపు నొప్పి ఏమన్నా ఉంటే ఎక్టోపిక్స్ రూల్ అవుట్ చేసుకోవటానికి కానీ ఇంకొంచెం ఎర్లీగా చేస్తాం. అదర్వైజ్ 7 to 8 వీక్స్కి యూజువల్గా చేస్తామన్నమాట. ఈ scan ఎలా చేస్తారు అంటే జనరల్గా ఈ scan ని పర్ అబ్డామిన్ అంటే పొట్ట మీద నుంచి చేస్తారు. కొంతమందికి పొట్ట లావుగా ఉంది, ఒబెసిటీ ఉన్నప్పుడు వెజైనల్గా కూడా ఈ scan చేయొచ్చు అనమాట. ఎందుకంటే వెజైనల్గా చేసినప్పుడు మనకి క్లియర్గా ఇమేజెస్ వస్తాయి కాబట్టి వెజైనల్గా కూడా చేయొచ్చు. అండ్ ఈ scan కి ఫుడ్ తీసుకొని వెళ్ళొచ్చా అంటే scan కి హ్యాపీగా మీరు ఫుడ్ తీసుకొని వెళ్ళొచ్చు. ఫుడ్ తీసుకోవటం వల్ల scan లో ఎలాంటి మార్పు రాదు.
కాకపోతే early pregnancy scanకి మెయిన్గా వాటర్ తాగితే కొంచెం బ్లాడర్ ఫుల్గా ఉంటే మనకి ఇమేజెస్ అనేది క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. సో ఈ scanకి ఎంత టైం పడుతుందంటే యూజువల్గా 5 నుంచి 10 నిమిషాల్లో ఈ scan అనేది అయిపోతుంది. మనకి ఈ scanలో ఏమేమి చూసుకుంటాము అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు మెయిన్గా అసలు కన్ఫర్మేషన్ ఆఫ్ pregnancy, pregnancy ఉందా లేదా, pregnancyకి సంబంధించిన చేంజెస్ స్టార్ట్ అవుతున్నాయా లేదా ఒకటి చూసుకుంటాము. స్టార్ట్ అవుతుంటే అది గర్భసంచిలోనే ఉందా, గర్భసంచి బయట ఎక్టోపిక్ సైట్స్లో ఏదన్నా ఎక్టోపిక్ pregnancy ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా చూసుకోవటానికి చూస్తామన్నమాట. అండ్ ఇంకొకటి మనకి జనరల్గా 5th week అప్పుడు pregnancy చిన్న శాక్ లాగా కనిపిస్తుంది. 6 వీక్స్ వచ్చేటప్పటికి మనకు pregnancyకి నరిష్మెంట్ ఇచ్చే యోక్ శాక్ కనిపిస్తుంది. 7 వీక్స్ వచ్చేటప్పటికి బేబీ హార్ట్ బీట్ కనిపిస్తుంది. కొంతమందికి 6 to 7 weeks మధ్యలోనే హార్ట్ బీట్ కనిపిస్తుంది. 8 వీక్స్ వచ్చేటప్పటికి చిన్న చిన్న బేబీ పార్ట్స్ లాగా లింబ్ బడ్స్ అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం ఎర్లీ scanలో pregnancy ఈ ఫాలో అప్ గ్రోత్ అనేది ప్రాపర్గా ఉందా, మనం ఏ వీక్లో తీసామో ఆ వీక్ తగ్గట్టుగా pregnancy ఉందా అనేది చూసుకుంటాం అన్నమాట. సో pregnancy కన్ఫర్మేషన్ ఒకటి ఉంటే pregnancy హార్ట్ బీట్ వైబిలిటీ బాగుందా, అది గర్భసంచిలోనే ఉందా, ఏమన్నా ఎక్టోపిక్ రిస్క్ ఉందా అనేది మెయిన్గా చూసుకుంటాం. అంతేకాకుండా ఇందులో ఏంటి సింగిల్ బేబీ ఉందా లేకుంటే ట్విన్ pregnancy లాంటివి ఏమన్నా ఉన్నాయా ఒకటి చూసుకుంటాము. ఇంకొకటి ఏంటి అంటే ఈ pregnancyతో పాటు ఏమన్నా గర్భసంచి ప్రాబ్లమ్స్ లైక్ ఫైబ్రాయిడ్స్ కానీ, ఓవరీస్లో ఓవేరియన్ సిస్ట్లు కానీ ఏమన్నా ఉన్నాయా తెలుసుకోవటానికి చూసుకుంటాం. సో మెయిన్గా డెలివరీ డేట్ ఒకటి చూసుకోవటానికి, గర్భసంచిలోనే ఉందా, ఎక్టోపిక్స్ ఏమైనా ఉన్నాయా రూల్ అవుట్ చేసుకోవడానికి, హార్ట్ బీట్ ఎలా ఉంది చూసుకోవడానికి మనం ఎర్లీ scanలో చూసుకుంటాం అనమాట. ఇన్ కేస్ ఈ scanలో ఏదైనా డౌట్ఫుల్గా ఉంది, మనకి గర్భసంచిలో శాక్ ఇర్రెగ్యులర్గా ఫామ్ అవుతుంది, మనకి ఏర్పడాల్సిన టైంకి హార్ట్ బీట్ కానీ ఫామ్ అవ్వలేదు అంటే ఒక 1 or 2 weeks తర్వాత scan ఫాలో అప్ చేసుకుంటే ఏమన్నా మార్పులుంటే ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది అని చెప్పి చూసుకోవాలి అన్నమాట. సో మనం early pregnancy scan చేసిన తర్వాత మనకి 2D images, black and white images మనకి scan రిపోర్ట్లో వస్తాయన్నమాట. సో early pregnancy scanలో ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటాము. మనం నెక్స్ట్ చేసే scan అనేది ఎన్టీ scan అనమాట. ఈ ఎన్టీ scan ఎన్ని వారాలకు తీస్తాము, ఇందులో ఏమేమి తెలుస్తాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ బయటపడతాయి అనే విషయం గురించి మనం మన నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనా? Thank you.